Jagtial Pavani కంటి హాస్పిటల్లో ఆపీ మరియు రోటరీ క్లబ్ జగిత్యాల ఆధ్వర్యంలో ఉచిత I surgeries నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ముఖ్య అతిథిగా హాజరై సుమారు 17 మంది నిరుపేదలకు ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు నిర్వహించారు. అనంతరం వారికి ఉచిత మందులు, కంటి అద్దాలు కూడా పంపిణీ చేశారు.
అయినాక మళ్ళీ ఏదైనా వస్తే ఏదైనా ఉంటే తప్పక రావాలి. ఇంతకుముందు నేను చెప్పిన చుక్కల మందు రోజు 7 సార్లు టైంల ప్రకారం వేయాలి. పొద్దుగాల 7ంటికి మొదలెట్టి 6ంటికి లేవగానే వేయాలి. మొదటి చుక్క 9ంటికి 3 గంటలకు ఒకసారి వేయాలి. విన్నారా? ఎక్కడ కూడా ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయొద్దు. వేసినాక మీ అందరికి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అడిగినా వీళ్ళందరికీ షుగర్ ఉన్నది, నాలుగునూరులకు, ఆంధ్రాకు, ఇంకోలకు ఇంకోలకు, కోనాపురం అమ్మకు షుగర్ ఉంది. ఇప్పుడు తినిపించి షుగర్ గోలు వేసుకునే పోవాలి. ఆ పథ్యం కాపాడాలి. బీపీ ఉన్నది కొందరు, పిలిచి బీపీ గోళీలు వేసుకోవాలి, అవి బంద్ చేయొద్దు. నడివి ఇంకేదైనా బీమార్ వస్తుంది సడన్గా, ఆడికి కూడా పోవాలి. విన్నారా? నేను ఇప్పుడు దవాఖానలో కాక రాజకీయంలో అప్పుడే తెలుస్తుంటుంది, అరే మంచిగా ఉన్నా సార్, మాతోటే బుక్కేడు తినది పన్నది, తెల్లారి వరకు లేతలేదని చెప్తారు, బాధపడుతుంటారు. ఏదైనా జరగచ్చు, ఎవరికి ఏ బీమారైనా రావచ్చు. వెంటనే దవాఖానకు దొరకపోవాలి. నాకు కడుపు నొత్తే, కాళ్ళు నొత్తే, సంజయ్ సార్ బయటకు వెళ్ళు అన్నాడు, వెళ్ళొద్దన్నాడు అని చెప్పి చూడదు. రెండోది కళ్ళ విషయంలో కూడా ఒక 400 మందిని అసలాబాద్లో ఉంచుకుంటాం. సాయంత్రం ఉంచి సాయంత్రం రేపు పొద్దున పంపిస్తాం, మిగతా వాళ్ళందరినీ పంపిస్తాం. కొద్దిగా అయినాక, గంట అయినాక ఇక్కడ కూర్చోము. ఈ లోపల టిఫిన్ తెప్పి తినిపించింది మెల్లగా 9:30 కట్లా మెల్లగా వెళ్ళాను. తిన్నారా వేసుకొని ఎట్లా మా కంపౌండర్ చెప్పినాక పోతాం. ఈ రకంగా మీరు మంచిగా కాపాడుకుంటే మనకు మంచిగా ఉంటుంది.